అందరికీ నమస్తే అండి. మాజీ ఎంపీ హర్షకుమార్ గారు తెలిసే ఉంటుంది. అమలాపురం నుంచి కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆయన ఎంపీగా గెలిచారు. కాస్త మంచి సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, రాష్ట్రంలో రాజకీయాలన్నీ తెలిసిన వ్యక్తి, కాస్త పొలిటికల్ కామన్ సెన్స్ ఉన్న వ్యక్తి అని ఇన్నాళ్ళు అనుకున్నాం. కానీ పాస్టర్ ప్రవీణ్ కుమార్ మరణాన్ని ఆయన వాడుకున్న తీరు, ఆ మరణం పట్ల ఆయన చేసిన బాధ్యతారాహిత్యమైన కామెంట్లు, ఆ తర్వాత హర్షకుమార్ గారి గ్రాఫ్ ఒకేసారి పడిపోయింది. ఈయన ఏదో మీడియాలో హైప్ కోసమో కావాలని ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అనేది అందరికీ అర్థమైపోయింది. ఆ విషయం కోర్టు వరకు కూడా వెళ్ళింది. ఎందుకంటే ఆల్రెడీ ప్రవీణ్ కుమార్ పగడాల మృతి విషయంలో నిజానిజాలు తేల్చాలని కోర్టులో 2 పిటిషన్లు దాఖలయ్యాయి, విచారణ దశలో ఉంది. దీనిలో హర్షకుమార్ గారు కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. కోర్టు ఒక వినూత్నమైన అంటే అరుదైన ఆదేశాలు ఇచ్చింది. ఏంటంటే నిన్న ఆల్రెడీ 2 పిటిషన్లు వచ్చాయి, మళ్ళీ మూడో పిటిషన్ మీరు ఎందుకు వేశారు అని అడిగింది. అలాగే అతనిది హత్య అని చెప్పడానికి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని అడిగింది. అదేంటి, అతను మద్యం షాపులో మద్యం తీసుకున్న మాట వాస్తవం, దానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మా వరకు వచ్చాయి. అతను మద్యం తాగి బండి నడిపిన మాట వాస్తవం, దానికి సంబంధించి కూడా ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. సో ఈ రెండు కూడా కుదరవు, మద్యం తాగి బండి నడపకూడదు కాబట్టి ప్రమాదం జరిగి ఉంటుంది. సో అది మనం విచారణలో తేలుస్తాం ఏం జరిగిందనేది. ఆల్రెడీ 2 పిటిషన్లు దాఖలయ్యాయి అని బెంచ్ వ్యాఖ్యానిస్తూ 5 లక్షలు డిపాజిట్ చేయమందనమాట హర్షకుమార్ గారిని. మీరు వేసిన పిటిషన్ విచారణకు రావాలంటే, విచారణకు స్వీకరించాలంటే 5 లక్షలు రిజిస్ట్రీ, హైకోర్టు రిజిస్ట్రీ దగ్గర డిపాజిట్ చేయండి అని ఆదేశించింది. ఇది చాలా అరుదైన ఆదేశం. హైకోర్టులో అన్ని కేసుల్లో ఇలా ఆదేశాలు ఇవ్వవు. వీళ్ళు కావాలని ఓవర్ యాక్షన్ చేస్తున్నారనో, వీళ్ళు మీడియాలో హైప్ కోసం ఇలా చేస్తున్నారనో, వీళ్ళు కావాలని రెచ్చగొట్టడానికి ఇలా చేస్తున్నారనో, లేదో కోర్టు సమయాన్ని దుర్వినియోగం చేయడానికి ఉద్దేశపూర్వకంగా పిటిషన్లు వేశారనో, ఇంకా ఏదో కొన్ని అరుదైన కారణాలు కోర్టు ధర్మాసనం భావించినప్పుడు ఇలా ఆదేశాలు ఇస్తారన్నమాట, డబ్బులు కట్టండి, డిపాజిట్ చేయండి అని. సో నిజంగా హర్షకుమార్ గారు చేసిన ఓవర్ యాక్షన్ అయితే అంతా ఇంత కాదు. పాస్టర్ ప్రవీణ్ కుమార్ మరణం తర్వాత అప్పటి వరకు ఆయన సైలెంట్గానే ఉన్నాడు. ఏదో ఒకటి దొరికింది. చాలామంది ఇంతే, హర్షకుమార్ గారే కాదు, చాలామంది అవకాశాలను వాడుకుంటారు. అంటే పొలిటీషియన్స్కి ఒక పిచ్చి ఉంటుందండి, మీడియాలో హైప్ అవ్వాలనే పిచ్చి ఉంటుంది. మీడియా వాళ్ళు వాళ్ళని మర్చిపోతున్నారేమో చూడండి. అప్పుడప్పుడు ముద్రగడ పద్మనాభం గారు ఏ విధంగా వస్తారంటే, ఒక వయసు వచ్చేసిన తర్వాత ఇంకా వాళ్ళు రాజకీయంగా రిటైర్ అయిపోతున్నామో, రాజకీయంగా వాళ్ళని జనాలు మర్చిపోతున్నారేమో అనుకున్న దశలో ఏదో ఒక కాంట్రవర్సీని నెత్తి మీద వేసుకుంటారు. వేసుకొని దానిలో విపరీతంగా తలదూర్చి ఓవర్ యాక్షన్ చేస్తారు. అలా ఓవర్ యాక్షన్ చేసిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు.
సో దానిలో హర్షకుమార్ గారు ప్రవీణ్ కుమార్ పగడాల కేసు విషయంలో అలాగే చేశారు, మామూలుగా చేయలేదు ఆయన. ఆ ప్రవీణ్ కుమార్ చనిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆయన ఏదో సొంతంగా ఇన్వెస్టిగేట్ చేసినట్టు, ఇదిగో ఇక్కడ వరకు బండి వచ్చింది, ఇక్కడ ఇలా కారు వచ్చింది, కారు వచ్చి గుద్దేసింది, ప్రవీణ్ కుమార్ ఇలా పడిపోయాడు, పడిపోయిన తర్వాత అతన్ని ఇలా చేశారు, అలా కొట్టారు, అలా చేశారని చెప్పి మొత్తం చెప్పాడు. ఇది చాలా సెన్సిటివ్ అంశం. హర్షకుమార్ లాంటి గారి వ్యక్తి బాధ్యతగా వ్యవహరించాల్సిన అంశం. ఎందుకంటే ఆయన ఒక కమ్యూనిటీకి చెందిన వ్యక్తి, ఒక రాజకీయ పార్టీకి చెందిన వ్యక్తి, ప్లస్ సమాజంలో ప్రజాప్రతినిధిగా ఎంపీగా గెలిచిన వ్యక్తి. ఒక పార్లమెంట్ స్థాయికి వెళ్ళినప్పుడు కామన్ సెన్స్ ఉండాలి, విజ్ఞత ఉండాలి, తన వ్యాఖ్యలు ఎంతోమంది మీద ప్రభావం చూపిస్తారనే సోయి కూడా ఉండాలి. ఆ ప్రభావం చూపించాయి. కాబట్టే ఆయన వచ్చి అంత గట్టిగా మాట్లాడిన తర్వాత, ఆయనతో సహా కేఏ పాల్ కూడా వచ్చి అంత గట్టిగా మాట్లాడిన తర్వాతే రాష్ట్రంలో ఉన్న క్రైస్తవ సంఘాలన్నీ కూడా ప్రవీణ్ కుమార్ మృతి పట్ల అనుమానాలు వ్యక్తం చేశారు. ఆ కేసులో పోలీసులు అప్రమత్తంగా చాకచక్యంగా వ్యవహరించి మినిట్ టు మినిట్ అసలు ప్రవీణ్ కుమార్ హైదరాబాద్లో బయలుదేరిన దగ్గర నుంచి రాజమండ్రి ఇక్కడకు వచ్చే వరకు మినిట్ టు మినిట్ అప్డేట్ అంతా సేకరించి ఎక్కడెక్కడ ఆయన మద్యం కొన్నాడు, ఎక్కడ ఫోన్పే చేశాడు, ఫోన్పే ట్రాన్సాక్షన్ అంటే ఎక్కడ తాగాడు, ఎక్కడ కూర్చున్నాడు, ఎక్కడ పడిపోయాడు, ఎన్ని చోట్ల యాక్సిడెంట్ జరిగింది, ఇదంతా సీసీటీవీ ఫుటేజ్తో సహా తెచ్చిన తర్వాత క్రైస్తవ సంఘాలు నమ్మాయి, జనం నమ్మారు, కుటుంబ సభ్యులు నమ్మారు. ఇప్పటికీ అదంతా జరిగినా సరే ఇప్పటికీ కూడా అడ్డగోలుగా వాదన చేసి కావాలని కాంట్రవర్సీ చేసి ఓవర్ యాక్షన్ చేస్తున్నది సోకాల్డ్ ఈ బ్యాచ్ అని అనమాట. సో వీళ్ళకి హైకోర్టు తగినట్టుగానే చెప్పింది అనుకోవచ్చు. Thank you.